ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
ఇక ఎన్టీఆర్ అన్న సినిమా చూడకపోతే ఇక అంతే. ఇక నాకు ప్రభాస్ అన్న ఎంత ఇష్టమో ఎన్టీఆర్ అన్నంత అంత అన్న ఇష్టం. నా ఎన్టీఆర్ అన్న కొరకు ఎన్టీఆర్ అన్న డైలాగ్ చెప్తా. ఎన్టీఆర్ అన్నది
చెప్పండి సార్.
ఉమ్, చెప్పండి.
మన నరసింహుడు సినిమా నుంచి మన రైతుల గురించి ఒక డైలాగ్ చెప్తాడు, ఒకసారి చూడండి. రేయనక పగలనక ఎండనక వాననక వాగనక రాయనక రప్పనక ముల్లనక ముప్పనక కోడి కూత గూయ గానె నాగలెత్తి పొలము చేరి పాలు పట్టి కొండ్రు వేసి దుక్కి దున్ని దూగలేసి నీరు పట్టి దమ్ము చేసి విత్తు నాటి పైరు పంచి పూసలమ్మ కలుపు తీసి కాపుగాసి ముసలి ముతక అమ్మ నాన్న పిల్ల చెల్లి ఇల్లంతా ఏకమై కోతకోసి కుప్పకోసి పసకెత్తి కాంటకేసి మిల్లికేసి బేరమాడి పైకమంతా లెక్క కట్టి కళ్ళకత్తి పక్కనెట్టి ఆరు కాలు రైతు సంబంధ నిమిషాలు పక్క పెట్టుకుని వచ్చి లాక్కుంటానికి ఎన్ని గుండెలు బే కుక్కకి నక్కకి క్రాసింగ్ లో పుట్టిన కుక్కల నక్కల కొడక. జై ఎన్టీఆర్.
<chuckles> బా
ఉమ్,
సూపర్ సూపర్
చెప్పారు.
Thank you.
super అన్న. అన్న ఇప్పుడు మీరు ప్ర- ఆ, పవన్ కళ్యాణ్ సారీ ప్రభాస్ గారు ఫ్యాన్ అయి ఉండి సో ఎన్టీఆర్ గారు డైలాగ్ చెప్పారు కదా, ఒక్కసారి ప్రభాస్ గారి డైలాగ్ కూడా చెప్పేస్తారా?
అవును, ఓకేనా. సరే, ఇప్పుడు మన ప్రభాస్ అన్న అంటే నాకు ప్రాణం, ఎందుకంటే ఇక్కడ ఆయనది రెబల్ స్టార్ అంటది. ఆయన కొరకు నా గుండె కోసుకున్నా కోసుకుంటా, నా దేవుడు ప్రభాస్ అన్న. ఆయన డైలాగ్ చెప్పకుండా ఎలా ఉంటా? ఎవడో ఒకడి కింద బతకడం చేత కాదన్నావు, ఆడు పోయాడు, ఆడి స్థానంలోకి నువ్వు వస్తావా? మీ కష్టం వస్తే కారే కన్నీటి బొట్టునవుతా, కడుపుకు ఆకలిస్తే కంచంలో కోడునవుతా, ఉట్లేడకొస్తే ఇతరి చెన్నరికి కత్తినవుతా. వీలైతే ప్రేమితాడు, పోయేదే మా అయితే తిరిగి ప్రేమిస్తారు. కొట్టుకుంటూ పోతే చివరికి కత్తులే మిగులుతాయి, మనుషులు ఎవరు మిగరు. కత్తి వాడ మొదలు పెడితే నాకు నా ఎవడు బాగా వాడలేడు.
ఉమ్, బాగా చెప్పారు, బాగా చెప్పండి, బాగా.
సూపర్ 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 super అన్న.
Thank you sir.
అన్నా, ఈ కూలీ సినిమాలో నాగార్జున గారు లుక్స్ చూసావా?
చూశానన్న, బాగా బాగానే ఉంది, చాలా యంగ్గా ఉంది.
ఆ, మళ్ళీ పాత నాగార్జున కనిపిస్తున్నారని చెప్తున్నారు.
ఓకే, అంటే టైలర్ చూసాను, సాంగ్ చూసాను, సాంగ్లో బాగా చేస్తున్నాడు, పర్వాలేదు అన్న, బాగానే ఉంది. రజనీకాంత్ అంటే రజనీకాంతే కదా, ఇక దాన్ని ఏముంది, మనం చెప్పలేం కదా ఇక.
ఆ, ఇంక రజనీకాంత్ అంటే నాగార్జున గారు విలన్ గా చేస్తున్నారు కదా సినిమా. ఆ, నాగార్జున గారు విలన్ గా చేస్తున్నారు కదా కూలీ సినిమాలో.
నాగార్జున నాగార్జున మన్మధుడు అంటే కొంచెం విలన్ అంటే నాకు కొంచెం బాధగా ఉంది. సరే ఇక మనం ఇక సార్ చేస్తున్నారు కాబట్టి కొంచెం తప్పదు ఇక.
ఇంక తప్పదు. ఏజ్ అయిపోతుంది కాబట్టి.
స్వీకరించాలి, ఆర్టిస్ట్ అన్నప్పుడు ఏదైనా స్వీకరించాలి.
అట్లే అట్లేం లేదు కానీ ఇప్పుడు ఆర్టిస్ట్ అన్నప్పుడు అన్నీ చేయాలి. సరే, ఇప్పుడు ఇప్పుడు చాలా పాత్రలు చూసాం కాబట్టి ఇప్పుడు విలన్ పాత్ర కూడా ఒకసారి చూడాలి, ఎట్లా మెప్పిస్తాడో సార్.
ఫస్ట్ టైమ్ పాపం విలన్‌గా చేస్తున్నారు.
ఫస్ట్ ఫస్ట్ టైమే కొంచెం బాధాకరమే మన ఫ్యాన్స్కు ఫ్యాన్స్కు బాధాకరమే, చూడాలి.
అదే గదా! సార్ ఇంకొకటి ఎక్కువ హైప్ కూలీకే ఇస్తున్నారు. ఆహ్, మరి మీరేమంటారు దానికోసం?
నేను వార్ టూకి ఇస్తా, పక్కా వార్ టూకి ఇస్తా.
మీరైతేనా? ఓకే.
ఓకే,
ఎందుకంటే మన ఎన్టీఆర్ అన్న కొరకైనా.
ఓకే.
thank you అన్న.
మన నాగార్జున అది మన డైలాగ్ ఒకటి ఉంది, చైతన్య రిటైర్డ్ అయిపోతానేమో కానీ అల్- ఆ, అఖిల రిటైర్డ్ అయిపోతాడు, నేను మాత్రం ఎప్పుడు కింగ్ లానే
ఏందా?
సరే మీ సరే
బతుకుతాని డైలాగ్ అన్నాడు. ఈ నాగార్జున క్యాచ్ చేసుకుందాం, అందుకని కంటిన్యూ చేస్తామంటే చెప్పేసి ఒకేసారి, దాని తర్వాత కట్ చేసుకుంటాను నేను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఉమ్.
కింగ్ కింగ్ ఎక్కడైనా కింగే, అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా తప్పు మాట్లాడకండి. నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్. నేను పూర్ణ మార్కెట్ సర్వీస్ వెక్టర్ని. నా సెల్ నెంబర్ మీకు తెలుసుగా. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఏయ్.
ఓకే.
ఆ.